Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. శ్రీ దుర్గా గణపతయే నమః. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ సందేహాలు అనేకం ఉంటాయి ప్రతి పండగకి కూడా. ఏమిటంటే ప్రతి పండగకి కూడా మనకు తిథి అనేది ప్రాముఖ్యంగా చూసుకుంటాం. తిథి అనేటప్పటికీ చవితి తిథి, వినాయక చవితి తిథి ఎప్పటి వరకు ఉన్నది, మనం ఎప్పుడు పూజ చేసుకోవాలనే విషయానికి వస్తే కనుక వినాయకుడి యొక్క వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తారీఖున మనకు వినాయక చవితి. ఈ ఏడవ తారీఖు చవితి ప్రొద్దున ఒంటి గంట వరకు ఉంది మధ్యాహ్నము. కాబట్టి వినాయక చవితి చే యొక్క పూజా కార్య కార్యక్రమాలన్నీ కూడా ఏడవ తారీఖే ప్రారంభం చేసుకోవాలి. మరి వినాయక చవితి ఏడవ తారీఖు మరి ఎన్ని గంటలకు ఏంటి అనే దానికి వచ్చినట్లయితే ఆ రోజు శనివారం ఉంటుంది. మనకు ప్రధానంగా ఆ రోజు శనివారం కావటం వల్ల సూర్యోదయానికి గురుహోర అనేది ఒకటి చూసుకుంటారు. అంటే చాలామందికి తెలియదు ఆ విషయము. ప్రధానంగా మనకు ఏ వారం మొదలు పెడితే ఆ వారం ఆ వారాధిపతితో మొదలవుతుంది ఆ రోజంతా కూడా. అలా శనివారం కావటం వల్ల శని యొక్క హోరతో మొదలవుతుంది, తదుపరి గురుహోర వస్తుంది. ఇక్కడ దుర్ముహూర్తం అనేది కూడా మనకు పొద్దున పొద్దున్నే ఉంటుంది శనివారం రోజు దుర్ముహూర్తం కూడా. అది అయిందో లేదో వెంటనే రాహుకాలం అనేది కూడా ఏర్పడుతుంది. దుర్ముహూర్తం అయిన వెంటనే ఒక గంటన్నర గ్యాప్ ఉంటుంది, తర్వాత మనకు రాహుకాలం కూడా వస్తుంటుంది. సుమారు పొద్దున్నే ఏడున్నర తర్వాత కానీ మళ్ళీ తర్వాత అంటే పదిన్నర తర్వాత కానీ మనకు వినాయక చవితి ఉత్సవం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ రాహుకాలంలో పాటించచ్చా పాటించకూడదా అనే దానికి వస్తే తెలుగు వాళ్ళైనటువంటి ఉభయ రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడున్న తెలంగాణ ప్రాంతంలో ఉన్న వారికి ఈ రాహుకాలం అనేది వర్తించదు అనేది గమనించాలి. ఎందుకంటే మనకు వర్జం చూసుకోమన్నారు కాబట్టి రాహుకాలంతో ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి శుభ్రంగా ఏడున్నర తర్వాత ఎప్పుడైనా కూడా మీరు వినాయక చవితి చేసుకోవచ్చు. ఉదయం పూట ఏడున్నర తర్వాత నుంచి ఎప్పుడైనా కూడా వినాయక చవితి చేసుకోవచ్చు. తిథి మధ్యాహ్నం వరకే ఉంది అండి, తర్వాత చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే దానికి వస్తే తిథి సూర్యోదయానికి చవితి ప్రారంభమై అప్పటికే ఉంది కాబట్టి ఇంకా ఆ రోజు వినాయక చవితి అనేది ప్రధానంగా తీసుకోవాలి. వినాయక చవితి మనం పూర్తిగా ఆ రోజంతా కూడా చేసుకోవచ్చు. సాయంత్రం వేళ మండపాల్లో పెట్టేటువంటి వారు చూసుకున్నట్టయితే ఆ రోజు శనివారం కావటం వల్ల రాత్రి ఏడున్నర తర్వాత చాలా మనం వినాయక యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసుకొని పూజాధికారులు ప్రారంభం చేసుకోవచ్చు. ఇది వినాయక చవితి యొక్క పూజాధికము ఆ రోజు చేసుకోవాల్సిన నియమం.
మళ్ళీ మనము వినాయకుడికి ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుంది, ఏ రోజుల్లో వినాయకుడిని జరపాలి అంటే మనం వినాయక సాగర్ కావచ్చు, లేదా ఇంటిలో ఉన్నటువంటి కొలంలో వినాయక నిమజ్జనం ఎప్పుడు చేసుకోవాలి అనే దానికి వస్తే, ఈ వినాయక నిమజ్జన అనేటువంటిది మనకు పదిహేడవ తారీఖు ప్రధానంగా మహాగణపతులన్నీ వినాయక నిమజ్జన, అనంత చతుర్దశి అంటారు అదే రోజున, ఆ రోజు వినాయక చవితి ఉంటుంది. కాబట్టి ఈ పదిహేడవ తారీఖు అన్ని వినాయకుడి మండపాల్లో నుంచి వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఇది కాకుండా మళ్ళీ మనకు కొన్ని కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా ఒక బేసీ సంఖ్యల్లో తీస్తూ ఉంటారు ఆ యొక్క తిథులు. కానీ కొంతమంది ఏంటంటే తేదీలు చూసుకుంటారు, బేసీ పెట్టిన దాని నుంచి బేసీ లెక్క రోజులు చూసుకొని. అయితే అలా లెక్క రోజులకు వచ్చినట్లయితే మనకు తొమ్మిదో తారీఖు కానీ, అట్లానే మళ్ళీ మనకు పదమూడో తారీఖు కానీ, మళ్ళీ పదమూడు పదిహేనో తారీఖు కానీ, ఇక మళ్ళీ పదిహేడు, ఇవి చాలా శ్రేష్టమైనటువంటి విసర్జనకి ఉపయుక్తమైనటువంటి నిమజ్జన తేదీలు. ఈ యొక్క తేదీల్లో నిమజ్జనం చేయటం అనేది చాలా మంచిది. మిగతా రోజులు ఎలా ఉన్నా కానీ ఈ తేదీలో నిమజ్జనం చేయటం అనేది మంచిది. మళ్ళీ మనకు అందరికీ సందేహాలు ప్రతి విషయానికి ఉంటూ ఉంటాయి. దానిలో ముఖ్యంగా ఎటువంటి విగ్రహాన్ని మనం స్థాపన చేసుకోవాలి అన్నదానికి వస్తే, పృథ్వీతత్వంగా మనకు ఉపనిషత్తు చెబుతుంది. గణపతి ఉపనిషత్తు ఏం చెబుతుందంటే ప్రకృతి స్వరూపంగా ఉంటాడు వినాయకుడు, సృష్టి మొదలు కూడా ఆయనే అని చెప్పి అంటున్నది. కాబట్టి సృష్టిలో ఏది మొదలు? కొండలు, గుట్టలు, ఇవన్నీ కూడా చెట్లు, ఇవే ఉన్నాయి. అంతేగాని ఆకారం అనేటువంటిది ఏదీ లేదు అక్కడ. ఆకారం లేదు కాబట్టి ఆ ఆకార స్వరూపమే. అందుకని ఏనుగు గజరాజు అంటే వరాన్ని ఎవరైతే మన పురాణ గ్రంథాలు తీసుకున్నట్టయితే గజరాజు యొక్క ముఖాన్ని ఎప్పుడైతే మనం మళ్ళీ పునః శివుడు ప్రతిష్ఠ చేస్తాడో ఆ బాలుడి రూపంలో ఉన్నటువంటి ఖండించిన శిరానికి, అలా వినాయకుడు యొక్క ముఖాన్ని పెట్టి అక్కడి నుంచి కూడా మనం గజానుడు అనే పేరు పెట్టుకొని పిలుస్తున్నారు శివుడు కూడా. ఆ విధంగా వినాయకుడు ఏ ప్రతిమలో పూజ చేయాలంటే పృథ్వీతత్వంగా పూజ చేయమన్నారు. పృథ్వీతత్వం ఎందుకనంటే ఏనుగు యొక్క కాలును చూస్తుంటారు అందరూ కూడా, ఏనుగు కాలుని. కొంతమంది మీకు ఇక్కడ ఒక శకునం చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే కొందరి కాళ్ళు పూర్తిగా భూమిని ఆనిచ్చి ఉంటారు. గమనించండి, కొందరి కాళ్ళు పూర్తిగా భూమిని ఆనిచ్చి ఉంటాయి. అటువంటి కాళ్ళు చాలా ఉత్తమమైనటువంటి కాళ్ళు అంటారు. ఎందుకంటే ఆ పాదాలు, అడుగున పాదాలు ఏవైతే ఉంటాయో అడుగు అరికాలు అంటాము, ఆ ఎప్పుడైతే అరికాలు పూర్తిగా పాదాన్ని ఆ భూమి మీద ఉన్నట్లయితే మొత్తంగా అది గజము అంటారు. గజం యొక్క పాదం అంటే ఏంటంటే గజపాదం అంటే లక్ష్మి యొక్క స్వరూపము అని అంటారు. అందుకని ఆ పృథ్వీతత్వం అనేటువంటిది అక్కడి నుంచి వచ్చింది. రెండోది ముఖ్యంగా మనకు వినాయకుడికి అర్చనలో చాలా ఇష్టమైంది ఏంటంటే దూర్వం, అంటే ఏంటంటే గరిక చాలా ఇష్టమైంది.
ఈ ఎందుకు ఇష్టమైనటువంటిదంటే ఒక రోజున దీనికి కూడా ఒక కథ ఉంది, మనం ఒక వీడియోలో చెప్పుకుందాం ఈ కథ గురించి. తర్వాత వినాయకుడి ప్రతిమలకు వస్తే పృథ్వీతత్వం కాబట్టి మట్టివి పెట్టుకోవడం మంచిది, ఇంట్లో అయినా మట్టివి. దానికి అనేక రంగులు ఈ మధ్యకాలంలో చూసి ఉంటారు మీరు, వాటర్ కలర్స్ వేయటము, లేదైనా ఏకో ఫ్రెండ్లీ వినాయకులని, ఈకో ఫ్రెండ్లీ వినాయకులని తయారు చేసి పంపిణీ చేయటం వినాయక విగ్రహాలని. ఈ మధ్యకాలంలో ఇంకా ఏం చేస్తున్నారంటే విగ్రహాలకు వాటర్ కలర్స్ చేసి ఈ మధ్య ఈ స్టిచ్చింగ్ ఏవైతే ఉన్నాయో బ్లౌజ్ పీసింగ్ స్టిచ్చింగ్కి సంబంధించినటువంటి ఆ రాళ్ళు అమర్చటము, రంగురాళ్ళు అమర్చటము, వస్త్రాలు దానికి ఏదో వస్త్రాలు కట్టడం వినాయకుడి విగ్రహాలకి, అలా రకరకాలైనటువంటి మట్టి విగ్రహాలు కూడా అలంకరణ చేస్తున్నారు. ఇవి కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే విగ్రహాలు పెట్టుకునేవంటి ఎవరైతే పెద్ద పెద్ద భారీ విగ్రహాలు పెట్టుకునేటువంటి వారు ముఖ్యంగా ఒక చిన్న వినాయకుడు తీసుకోవటం చాలా ఉత్తమమైనది. ఎందుకంటే ఈ వినాయకుడి యొక్క శిరము కానీ వినాయకుడి యొక్క చేతులు కానీ వాళ్ళు తయారు చేసేటప్పుడు దేనికి దానికి తయారు చేస్తారు. అది అసలు పద్ధతి విధానం అయితే కాదు. శిల్పశాస్త్రంలో ఒక శిల్పాన్ని చెక్కేటప్పుడు దేనికి దానికి తీసుకోకూడదు. ఒక్కసారి ఒక ముద్ద పెట్టారు అని అంటే ఆ ముద్ద ద్వారానే విగ్రహం తయారు చేయాలి. ఏదో కొద్దో గొప్ప యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే ఇంకొద్దిగా మట్టి దానికి సంబంధించింది. అంతేగాని ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టిన తర్వాత హస్తాలకి ఐరన్లు పెట్టడము, ఎందుకంటే భారీ విగ్రహాలు తయారు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యంగా అంత బంకమట్టి దొరకదు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడేవాళ్ళు దానికి సంచులు పెట్టి దానిలో సిమెంట్ వేసి రకరకాల భారీ విగ్రహాలు జరుగుతుంటాయి. మరి అవి ప్రతిమా రూపాల్లో ప్రతిష్ఠ చేసుకోవడానికి అర్హత ఉంటుంది, అర్హత ఉండదు. ఎందుకంటే కొంతమంది ఎలా పనిచేస్తారో తెలియదు ఆ విగ్రహాల మీద. మరి ఆ శౌచాలు అనేవి ఉంటాయి. అందుకని ప్రతిమా విగ్రహాలు పెట్టుకునేటప్పుడు చిన్నని విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రాధాన్యంగా చిన్న విగ్రహాలు, మనకు ఏదో శక్తి కొలది భూ భూతత్వం ఉన్నటువంటి విగ్రహాలు అంటే ఇప్పుడు అందరికీ కూడా దొరుకుతున్నాయి కాబట్టి మట్టి విగ్రహాలు. ఎంత భారీ విగ్రహం పెట్టినా ఒక మట్టి విగ్రహం చిన్నది ఆ వినాయకుడు ముందర పెట్టి కలశం దాని ముందర పెట్టి పూజ చేయటం వల్ల వినాయక మండపాలకు కూడా సిద్ధి అనేది కలుగుతుంది. ఎందుకంటే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడి వ్రతం అంటాం కాబట్టి సిద్ధి కలగాలి. ఒక వినాయకుడిని దర్శనం చేసుకుంటే కార్య సాధన లక్షణం ఉండాలి కాబట్టి సిద్ధించాలి అని అంటే ఆ కార్యం అన్నీ కూడా. అందుకని చెప్పి వినాయకుడు మట్టి విగ్రహాన్ని ఎప్పుడైతే పెట్టుకుంటారో చిన్నటి విగ్రహాన్ని కూడా గణపతి, అప్పుడు ఆ వినాయకుడు అనుగ్రహం అక్కడ భక్తులందరికీ కూడా కలుగుతుంది, వచ్చినటువంటి భక్తులకి. ఇది చాలా గమనించాల్సిన విషయం. భారీ విగ్రహాలు పెట్టుకునేటువంటి వినాయక మండపాలు ఉన్నటువంటి వారు. తర్వాత ఇంట్లోకి భూతత్వంగా కొంతమంది మట్టి విగ్రహం తెస్తారు, కలర్ విగ్రహాలు తెస్తారు. ఇంకా అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే చిన్న విగ్రహాలు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వారి విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక వాళ్ళ అలంకరణతో సంబంధం ఉంటుంది. అలా తెచ్చుకొని మట్టి విగ్రహాలు పెట్టుకొని పూజ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మట్టి విగ్రహం చాలా శ్రేష్టం. ఇవి కాకుండా ఇంకా కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయండి మనకు. నవ నవ మనకు నవధాన్యాలతో చేసేటువంటి వినాయకుడి మండపం విగ్రహము కానీ, తెల్ల జిల్లేడుతో చేసేటువంటి విగ్రహం కానీ, అట్లానే వెండి విగ్రహాలు కానీ, బంగారు విగ్రహాలు కానీ, మళ్ళీ మరకత గణపతి కానీ, పగడ పగడములతో చేసినటువంటి వినాయకుడు కానీ, ఇవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మహత్యం అనేది ఉన్నదండి. పగడంతో చేసేటువంటి వినాయకుడికి రక్తపోటు కానీ ఆరోగ్యం కానీ బాగుంటుంది అని. సింధూర వర్ణంతో వినాయకుడికి ఏంటంటే, సింధూర వర్ణం అంటే మీరు ఇక్కడ అష్ట వినాయకుళ్ళు ఉంటాయి. సిద్ధి బుద్ధి బాంబేలో ఉండేటువంటి వినాయకుడు సిద్ధి వినాయకుడు అంటారు. ఆయన సింధూర వర్ణంలో ఉంటాడు. సింధూర వర్ణం ఎవరెవరికి ఇష్టమైందంటే వినాయకుడికి కూడా. కాబట్టి సింధూర విగ్రహానికి పూజ చేసినట్లయితే తొందరగా మనకి కార్యాలు నెరవేరుతాయని చెప్పి. నవధాన్యాలతో చేసేటువంటి వినాయకుడికి నవగ్రహ దోషాలు, అత్యధికమైన నవగ్రహాలు పుట్టినప్పుడు ఏమైనా మనకు గ్రహ పీఠికలో ఆ గ్రహాలు చాలా ఎక్కువగా అష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి అనేటువంటి కూటములు వస్తుంటాయి గ్రహాలు కూడా పుట్టినప్పుడు కానీ. అటువంటి దోషాలు ఉండేటువంటి వారు ఈ యొక్క నవధాన్యాలు అనేటువంటి విగ్రహాన్ని కూడా పూజ చేసుకోవచ్చు. మరకత వినాయకుడు అంటే పచ్చ ఒక ఆకారంలో పచ్చ ఒక మనకు గ్రీన్ కలర్లో దొరికే వినాయకుళ్ళు ఉంటాయి. వాటిని ఆరాధన చేయటం ఆకర్షణ శక్తి, వ్యాపారము, ధనము, రాబడి ఇవన్నీ కూడా మంచి ఫలితాలు, సత్ఫలితాలు ఇస్తాయి. దాన్నే మరకత గణపతి అంటారు. తర్వాత ఈ పగడ గణపతి, మరకత గణపతికి చాలా విదేశాల్లో కూడా చాలా పవర్ ఉందండి. ఇప్పటికీ కాదు, చాలామంది కూడా విదేశాల్లో కూడా దీన్ని వాడి ఆ యొక్క వినాయకుడు వినాయకుడు అనుగ్రహాన్ని కూడా పొంది. అందుకనే మనకు ప్రపంచ దేశాల్లో ఎక్కడెళ్ళినా వినాయకుడి అనేకమైన దేవాలయాలు కూడా కనబడుతున్నాయి. ఒక్క మన భారతదేశంలో కాకనే ప్రతి చోట ఒక్కొక్క రూపంలో అర్చన చేస్తున్నారు వినాయకుడిని. విఘ్నాధిపత్యం అంటే ప్రపంచమంతా అధినాయకుడుగా ఉంటాడు వినాయకుడు. కాబట్టి వినాయకుడి విగ్రహాల్లో కూడా ఇప్పుడు మళ్ళీ మనము కొన్ని చూస్తున్నాం, కానీ చలనచిత్రాలు చూసి వాటి పోలికగా వినాయకులు తయారు చేస్తుంటారు. ఇటువంటివి కూడా చేసే భారీ విగ్రహాలు ఎవరైతే ఉంటారో మీరు చేసుకోవడం మీ ఇష్టంగా, కానీ దానికి మనం పూజ చేయడం అనేది అంత మంచిది కాదు. కాబట్టి దానికి కింద మనం ఇంకో వినాయకుడిని పెట్టుకోవడం, మట్టి వినాయకుడిని పెట్టుకోవడం అనేది చాలా ఉత్తమమైంది. అప్పుడు ఆ ఫలితం అనేది వినాయకుడు మండపంలో పెట్టేటువంటి వారికి కానీ, దాన్ని భక్తిగా ఆరాధన చేసేవాళ్ళు కానీ, వినాయకుడు రూపాలు నిర్వికార రూపం కాబట్టి ఎన్నో అనేక ఆకారాల్లో అనేకమైనటువంటి రూపాల్లో వినాయకుడు మనం చూస్తుంటాం. కాబట్టి అదొక రూపం అనుకొని మనం చూడవచ్చు. కానీ వినాయకుడు పూజించేప్పుడు మాత్రం వినాయకుడు రూపంలాగా ఉండేటువంటి వినాయకుడిని పెట్టుకొని పూజ చేయడం అనేది మంచిది. ఈ విధంగా వినాయకుడి యొక్క పలు పలు రకాలైనటువంటి భక్తి ప్రపత్తులతో ఆరాధన చేస్తుంటాం. వినాయకుడు ఇష్టమైనటువంటి దూర్వయుగ్మ వ్రతం అని ఉంటుంది, దాన్ని కూడా ఆరాధన చేసి ఉత్తమ ఫలితాలు పొందండి వినాయక చవితిలో. ఎందుకంటే దూర్వయుగ్మం దొరకడం కష్టం వినాయక చవితి రోజుల్లో, కానీ దాంతో ప్రతిరోజు ఆరాధన చేయటం వల్ల కూడా మనకు ఉన్నటువంటి ధన సమస్యలు కూడా పోతాయి. తర్వాత మనకు ఇంకా తామర పువ్వు కానీ, తెల్ల జిల్లేడు పూలతో కానీ, ఎర్ర పూలతో కానీ అర్చన చేస్తే కూడా విశేషమైన ఫలప్రదాయంగా ఉంటుంది వినాయకుడికి. ఇటువంటి పూలతో కూడా ఆరాధన చేయొచ్చు. ఇది వినాయకుడి యొక్క స్వరూపాన్ని కూడా మనము ఆరాధన చేయించేప్పుడు స్వామి ఎక్కువగా ఆనందపడేది ఎప్పుడు అంటే గుంజిళ్ళు తీసేటప్పుడు. కాబట్టి ఎవరైనా మర్చిపోకుండా ప్రతిరోజు స్వామి ముందర గుంజిళ్ళు తీసి ఖచ్చితంగా పూజ అనంతరం ఒక పదకొండు గుంజీళ్ళు కానీ, కనీసంగా కనీసం మీరు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళైనా కానీ ఓ రెండు గుంజీల నుంచి ఐదు గుంజీలు అయినా తీయాలి. స్వామి ఆనందపడతాడు ఆ టైంలో. కాబట్టి ఇవన్నీ కూడా పాటిస్తే వినాయకుడు అనుగ్రహాన్ని కలిగి సిద్ధి బుద్ధి సమేతంగా ఆ వినాయకుడు అనుగ్రహం అందరికీ కలగాలని కోరుతూ సెలవు. శ్రీమాత్రే నమః.